హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీ అందరి సపోర్ట్ వల్ల మేము చాలా హ్యాపీగా ఉన్నాము. Thank you so much అండి. సో ఈరోజు అయితే నేను మా ఇంటి వరమహాలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకున్నాను అనేసి మీకు ఈ యొక్క వీడియోలో చూపించబోతున్నాను. ఓకే, సో నేను ముందుగా అయితే బ్యాక్ సైడ్ కర్టన్ అయితే తీసి అలా నేను రెడీ చేసేసుకున్నాను అన్నమాట. సో ఈ బ్యాక్ సైడ్ కర్టన్ అనేది నేను మీషోలోనే ఆర్డర్ చేసుకున్నాను. కానీ అది కొంచెం లెంత్ తక్కువ అవడం వల్ల నేను దాన్ని సరిగ్గా I mean ఉల్టా వేసాను అన్నమాట. అలా అడ్జస్ట్ చేసేసాను ఈసారికి. సో తర్వాత నేను ఒక టేబుల్ వేసుకుని టేబుల్ క్లాత్ వేసేసుకున్నా. ఆ టేబుల్ క్లాత్ కూడా నేను మీషోలోనే తెప్పించుకున్నా. చాలా అంటే చాలా బాగుంది, నాకు సూపర్గా నచ్చింది. యాక్చువల్లీ ఎల్లో కలర్లో మనకి మంచి గ్రాండ్ లుక్ అనేది వచ్చేసింది. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో కర్టన్ కావచ్చు, ఇంకా టేబుల్ క్లాత్ కావచ్చు, నేను మీషోలో నుంచి తెప్పించుకున్నాను అనమాట. సో తర్వాత ఇంకా నార్మల్గా ఒక పీట వేసుకుని అందులో మనం ఒక చిన్న ముగ్గు అనేది వేసుకోవాలి పీట మీద. తర్వాత నార్మల్గా ఇంకా ఒక తట్టలో కొన్ని బియ్యం వేసుకుని దాంట్లో మనం కలశానికి రెడీ చేసుకోవాలి. సో అంతా అయిపోయిన తర్వాత నేను శారీ డ్రాపింగ్ కోసం శారీ తీసుకుని ప్లీట్స్ చేసుకుంటున్నాను ఇక్కడ. సో చాలాసేపు శారీ డ్రాపింగ్కి నాకు ఆల్మోస్ట్ టూ త్రీ అవర్స్ పట్టేసింది. ఎందుకో తెలీదు. ఫస్ట్ ఒక శారీ అయితే తీసుకున్నాను, purple colour purple colour sari. అదైతే సరిగ్గా కూర్చోవట్లేదు, బాగా జారుతూ ఉంది. చాలా స్మూత్ ఉండే శారీ. సో అందుకని అది కూర్చోలేదు. అందుకని ఒక half an hour one hour దాంతో కుస్తీ పట్టాను. కానీ ఇంకా వీలు అవ్వలేదు అనేసి సరే అని అది తీసి పక్కన పడేశాను. మళ్ళీ ఇంకొక శారీ తీసుకున్నాను, బార్డర్ శారీ. సో ఇది కూడా కొంచెం అంటే ఇది మరీ అంత ఇబ్బంది ఏం కాలేదులేండి, ఇది కొంచెం బెటర్గానే అయిపోయింది. సో ఇలా మంచిగా మనం ప్లీట్స్ అయితే చేసేసుకొని ఇలా క్లిప్ పెట్టేసుకుంటే మనకి హ్యాపీగా శారీ డ్రాపింగ్ అయితే చేసేసుకోవచ్చును. సో నేను కూడా ఇలా అన్నీ మొత్తం ప్లీట్స్ చేసుకుని క్లిప్స్ పెట్టేసుకున్నాను. తర్వాత ఇదైతే పళ్ళు కోసం ఇప్పుడు రెడీ చేస్తున్నాను అనమాట. సో మొత్తం అలా క్లిప్స్ పెట్టేసుకున్న తర్వాత ఇంకా మనం ఏదైతే కలశం పెట్టుకుని ఉంటాం కదా, సో దానికైతే ఇక శారీ డ్రాపింగ్ అయితే చేసేసుకోవాలి. సో నేనైతే చేసేసుకున్నాను. సో చేసేసుకున్న తర్వాత మనం ఇక దానికి ఒక హిప్ బెల్ట్ అయితే పెట్టేసుకోవాలి. సో మంచిగా కూర్చుంటుంది మనకి శారీ అనేది, ఎటు కదలకుండా క్లియర్గా సెట్ చేసేసుకోవాలి. ఒక హిప్ బెల్ట్ పెట్టేసుకుని మంచిగా మనం ప్లీట్స్ అనేవి సెట్ చేసుకోవాలి. అలాగే ఇంకా అన్నీ ఇలా మొత్తం సెట్ చేసి పెట్టేసుకుంటే హ్యాపీగా ఇంకా మనం జ్యువెలరీస్ అన్నీ కూడా వేసేసుకోవచ్చు. సో నేను జ్యువెలరీస్ కూడా వేస్తున్నాను అన్నమాట. సో ఇదైతే నా ఫేవరెట్ చాకర్.
తర్వాత హారం ఇవన్నీ కూడా వేసేసాను. సో ఇలా అన్నీ మొత్తం రెడీ చేసి పెట్టేసుకున్నాను అన్నమాట. ఇది నేను నైట్ మొత్తం నిద్ర మేల్కొని టూ ఓ క్లాక్ వన్ థర్టీకి నేను బాత్ చేసుకున్నాను. ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ చేశానన్నమాట. ఇంకా మార్నింగ్ ఫైవ్ వరకు నాకు ఈ డెకరేషన్ మొత్తానికి టైం పట్టింది. టూ నుంచి స్టార్ట్ చేశాను. టూ నుంచి సిక్స్ వరకు ఫుల్ అంతా రెడీ చేసేసుకున్నాను అనమాట. మొత్తం శారీ డ్రాపింగ్ కావచ్చు, డెకరేషన్ కావచ్చు, అరేంజ్మెంట్స్ అన్నీ కూడా నేను సిక్స్ వరకు చేసుకున్నాను. ఇంకొక్కతే కదా పాప, మా వారు కూడా ఇంకా మా చిన్నోడైతే అస్సలు పడుకోలేదు. వాడు కూడా నాతో పాటే వన్ థర్టీనో టూకో లేచేశాడు. ఇంకా అప్పటి నుంచి తెల్లవార్లు తను పడుకోకుండా మాతో పాటే మేల్కొన్నాడు. ఇంకా తనని మా వారు చూసుకుంటుంటే నేనైతే ఇలా హ్యాపీగా అంతా రెడీ చేసేసుకున్నాను అన్నమాట. చిన్నపిల్లలు ఉంటే చాలా కష్టం అండి, ఇలా ఫెస్టివల్స్ అవి చేసుకోవాలంటే బాగా ఇబ్బంది పెట్టేస్తారు. సో మా వారు కూడా పాప నైట్ మొత్తం మేల్కొని నాకైతే హెల్ప్ చేశారు. సో వీడియో కూడా తనే తీశారు. అలాగే కిట్టును కూడా మేనేజ్ చేస్తూ ఉంటే నేను హ్యాపీగా వ్రతాన్ని అయితే మొత్తానికి అంతా కూడా డెకరేషన్ రెడీ చేసేసుకున్నా. హ్యాపీగా మార్నింగ్ ఇంకా సిక్స్ సిక్స్ థర్టీ కల్లా మేము పూజ చేసేసుకున్నాము. సో మొత్తం డెకరేషన్ అయ్యేసరికి మా ఇంట్లో మహాలక్ష్మి వరలక్ష్మి తల్లి ఇలా అయితే నేను రెడీ చేసుకున్నాను ఆ అమ్మవారిని. ఎలా ఉంది, బాగా రెడీ చేశానా? సో ఇంకా సిక్స్ థర్టీ కల్లా మేము పూజ చేసేసుకున్నాము. ముందుగా మనం మన్ దేవుని మందిరంలో దీపాలు అయితే పెట్టేసుకున్న తర్వాత ఇంకా లక్ష్మీదేవి దగ్గర కూడా దీపాలు అయితే వెలిగించేసి మొత్తం పూజ అది కూడా అన్నీ చేసేసుకున్నాం అన్నమాట. సో ఎలా ఉందండి, బాగుందా? డెకరేషన్ అంతా బాగా చేశానా? అమ్మవారు ఎలా ఉన్నారు కమెంట్ చేయండి. మొత్తానికైతే హ్యాపీగా మా వరలక్ష్మి వ్రతం ఇలా అయితే కంప్లీట్ చేసుకున్నాను. సో ఇంకా ఈవినింగ్ అయితే మనకి ఇంటికి ముత్తైదులు వస్తారు కాబట్టి వాళ్ళ కోసం నేను తాంబూలం అది రెడీ చేసేసుకున్నాను. ఇంకా వాళ్ళకి ఇవ్వడానికి కొంచెం ప్రసాదం కూడా రెడీ చేశాను. అంటే మా సైడ్ దీన్ని కడలేకాళ్ళు ఉష్లి అంటారు. సో తెలుగులో ఏమంటారో నాకు కరెక్ట్గా తెలియదండి. ఓకే, శనగలు ఉంటాయి కదా, సో వాటిని తాలింపు వేస్తారు కదా అది అన్నమాట. సో లక్ష్మీదేవికి అవి అంటే బాగా ఇష్టం అని చెప్తారు కదా, సో అందుకని అదే చేశాను అన్నమాట. సో మొత్తానికి ఇలా అయితే అంతా మేము రెడీ చేసుకున్నాం. ఇంకా ఇప్పుడు ముత్తైదు రావడమే ఆలస్యం అన్నమాట. సో ఎదురు చూస్తూ ఉంటే అలా ఈవినింగ్ కొంచెం వర్షం కూడా పట్టుకుంది. ఇంకా ఈవినింగ్ సిక్స్ అయ్యేసరికల్లా ముత్తైదులు వచ్చే టైంకి కొంచెం వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. పాపం రాలేకపోయారు ఎవరు కూడా. సో ఇంకా మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే వర్షం వచ్చింది. సో వర్షం ఆగిపోయాక ఇంకొక్కొక్కళ్ళే రావడానికి స్టార్ట్ అయ్యారు. సో వాళ్ళు వచ్చారు. సో నేను కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వచ్చానన్నమాట. సో ముత్తైదుల కోసం నేను తాంబూలం రెడీ చేసుకుంటున్నాను ఇక్కడ. ఆకు ఒక్క, అలాగే ఇంకా బ్యాంగిల్స్, ఇంకొక అరటిపండు, అలాగే ప్రసాదం, ఇవన్నీ కూడా వాళ్ళ కోసం నేను వాళ్ళు ఇంకా వస్తారని చెప్పేసి ఈవినింగ్ అన్నీ కూడా వాళ్ళు రాకముందే రెడీ చేసి పెట్టేసుకున్నాను అన్నమాట. ఎవ్రీ ఇయర్ మనకి వరమహాలక్ష్మి పండుగ వచ్చినప్పుడు ఈవినింగ్ టైమ్ చాలాసార్లు నేనైతే అబ్జర్వ్ చేశానండి. కరెక్ట్గా ఈవినింగ్ అయ్యేసరికి వర్షం పడుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ అలా వర్షం పడి ఆగిపోతుంది. చాలాసార్లు నేను గమనించాను ఈ విషయాన్ని. నేను అనుకుంటూనే ఉన్నా ఈరోజు వర్షం పడుతుంది ఈవినింగ్, ఇంకా ముత్తైదులు వచ్చే టైం కరెక్ట్గా వర్షం అయితే ఖచ్చితంగా వస్తుంది అని అనుకుంటూనే ఉన్నా. ఈలోపు వర్షం అయితే వచ్చేసిందనమాట. సో వర్షం పడితే బాగా అంటే ఇంకా మనం రోడ్స్లో వెళ్ళడానికి రావడానికి కొంచెం కచ్చపిచ్చిగా ఉంటుంది. సో నాకైతే అలా నచ్చదన్నమాట. బట్ ఎవ్రీ ఇయర్ అలా వస్తూ ఉంటుంది. నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను. ఓకే, సో ఎలా ఉందండి మరి మా ఇంటి పూజ, మా ఇంటి అమ్మవారు ఎలా ఉన్నారు? మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మీకోసం చేస్తూనే ఉంటాను, ఓకేనా? సో మా వారైతే ఇంకా నమస్కారం చేసుకుంటున్నారు అమ్మవారికి. ఇది మార్నింగ్ పూజ అన్నమాట. మార్నింగ్ తను పూజ చేసిన వీడియో అన్నమాట. సో మా చిన్నాడైతే ఇంకా సిక్స్ వరకు మాతో పాటు మేల్కొని అప్పుడే ఇంకా పడుకున్నాడు. సో మేమైతే హ్యాపీగా పూజ చేసుకున్నాం. వాడు మేల్కొని ఉంటే మాకు పూజ కూడా సరిగా చేసుకొని వాడు ఏడుస్తూ ఉంటాడు ఇంకా. సో మొత్తానికి పూజ అయితే హ్యాపీగా చేసేసుకున్నాం అన్నమాట. సో తర్వాత ఇంకా మనకి ముత్తైదులు అయితే రావడం స్టార్ట్ అయిపోయింది. సో ఒక్కొక్కళ్ళకి మేము ఇంకా అందరికీ కూడా తాంబూలం అవి ఇచ్చేసాను. సో వాళ్ళు వచ్చి వెళ్ళిన తర్వాత నేను కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చేసాను అన్నమాట.
ಇಲ್ಲೇ ಕೂತ್ಕೊಳ್ಳ.
ಕೂತ್ಕೊಳ್ಳಿ ಆಂಟಿ.
ಇಷ್ಟು ವರ್ಷಕ್ಕೆ ನಿಮ್ಮ ಮಗ ನನ್ನ ಇವತ್ತು ಮಾತಾಡ್ತಾನೆ.
ಹೌದಾ?
ಅವನು ದೊಡ್ಡವನು.
ದೊಡ್ಡ ಈ ನಡುವೆನೂ ಬಲೆ ಮಾತಾಡ್ತಾನೆ ಎಲ್ಲರನ್ನು.
ಹ್ಮ್. ಹ್ಮ್.
Full silent.
ಹ್ಮ್ ನಾನು ಊರಿಗೆ ಹೋಗ್ತಾ ಇದ್ದೆ, ಕೆಳಗಡೆ ಬಂದಿದ್ನಲ್ಲ, ಯಾಕೆ ಕೆಳಗಡೆ ಬಂದಿದೀಯಾ ಅಂತ ಕೇಳಿದೆ.
ಹಾಂ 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 ಹಾಂ.
ನಮ್ಮ ಪಾಪ ಏನೋ ಬೀಳ್ಸಾನೆ ಎತ್ಕೊಳಕ್ ಬಂದಿದ್ದೀನಿ ಅಂದ.
ಓ,
ಊಟ ಆಯ್ತಾ ಅಂದ. ನೀನು ಊಟ ಮಾಡ್ದ ಅಂದೆ.
ಮಾತಾಡ್ತಾನೆ ಈಗೀಗ ಎಲ್ಲರ ಹತ್ರ.
ಒಂಚೂರು ಎಳಿತಾವ್ರೆಲ್ಲ.
ನೋ, ಅವ್ರ ವಿಜಯ್ ಮಾಮನ ಹತ್ರನೂ ಅವ್ರ ಅತ್ತೆ ಹತ್ರ ಹುಳ ಆಂಟಿ ಹಂಗೆ ಹಿಂಗೆ, ಅತ್ತೆ ಹಂಗೆ, ಮಾಮ ಹಿಂಗೆ. ఇదండి మా ఇంటి వరమహాలక్ష్మి వ్రతం మేమైతే ఇలా చేసుకున్నామన్నమాట. సో ఎలా ఉందండి నా వీడియో, మా పూజ అలాగే మా డెకరేషన్ అంతా కూడా ఎలా ఉంది కమెంట్ చేయండి. ఓకే, మీరందరూ ఎప్పుడు కూడా మాకు ఇలానే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా thank you so much. మళ్ళీ ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనా? Bye, see you friends, thank you.